హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ, మిల్ మేకర్తో గ్రేవీ కర్రీ అండి. కుక్కర్లో ఈజీగా మార్నింగ్ లంచ్ బాక్స్లోకి పెట్టడానికి, చపాతీలోకైనా రైస్లోకైనా దోశలో కూడా చాలా బాగుంటుంది, పూరీలోకైనా అన్నిటికీ కాంబినేషన్ చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, కుక్కర్లో త్వరగా అయిపోతుంది. కుక్కర్లో చేస్తున్నాను, మీరు కడాయిలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో త్వరగా అయిపోతుంది. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోండి సరిపడా కర్రీకి. ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసుకోండి. నేను వైట్ ఆనియన్స్ వేసాను. ఒక 2 ఆనియన్స్ వేసి కొంచెం పుదీనా వేసాను. బాగుంటుంది ఈ కర్రీలోకి. మనం ఒక పేస్ట్ చేసి వేస్తాము, చాలా బాగుంటుంది, గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు అవి ఒకసారి కలిపేసేసుకొని మనం ఇప్పుడు గ్రేవీ కోసం మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, నువ్వులండి, ఇవి బ్లాక్ నువ్వులు. అలా పల్లీలు నువ్వులు వేసేసుకొని కొబ్బరి వేస్తున్నాను. నేను పచ్చి కొబ్బరి వేసాను, మీరు కూడా పచ్చి కొబ్బరే వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది ఎండు కొబ్బరి కంటే ఈ కర్రీలోకి, గ్రేవీ కర్రీలోకి. మసాలా లాగా కాదండి, మంచిగా కమ్మగా వస్తుంది టేస్ట్, స్పైసీగా మసాలాగా కాకుండా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని ఇప్పుడు మనము మిల్ మేకర్ ఆల్రెడీ వాటర్లో బాయిల్డ్ చేసుకోవాలి. అంటే వాటర్ బాగా హీట్ అయ్యాక మిల్ మేకర్ వేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి. ఇప్పుడు నేను పల్లీలు అలాగే పచ్చి కొబ్బరి నువ్వులు కలిపి మిక్సీ పట్టాను. వాటర్ వేసి మిక్సీ పట్టాలి మెత్తగా. అది కూడా కుక్కర్లో వేసేసుకొని మంచిగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి, ఆనియన్స్ అది మొత్తం మసాలా. ఇప్పుడు ఒక 3 టమాటోస్ అలాగే అందులో ఒక 3 పచ్చిమిర్చి వేసి అది కూడా మిక్సీ పట్టి వేసేసుకోవాలి. మంచి గ్రేవీ వస్తుంది, చాలా బాగుందండి, చాలా టేస్టీగా వచ్చింది. ఇలా చేయండి, ఇలాగే చేయండి. నేను ఇలాగే చేశాను. కాకపోతే మీకు కుక్కర్లో ఇష్టమైతే కుక్కర్లో, లేకపోతే కడాయిలోనన్నా చేసుకోండి, కానీ ఇదే ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది కమ్మగా. ఇప్పుడు మంచిగా ఒకసారి అంతా కలిపేసుకున్నాను, మంచిగా పచ్చివాసన లేకుండా అన్ని మసాలాలు అలాగే టమాటో అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు సాల్ట్, పింక్ సాల్ట్ అండి, అలాగే ధనియా పొడి, చిల్లీ పౌడర్ వేసాను. మంచిగా వేసి ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసుకోండి. ఆయిల్ మనం ఎక్కువ అవసరం లేదండి, పల్లీలు నువ్వుల్లో ఆయిల్ వస్తుంది కాబట్టి మనం ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. నేను ఎక్కువ ఏం వేయలేదు. ఇప్పుడు మంచిగా మిల్ మేకర్ నేను చెప్పాను కదా, హాట్ వాటర్లో వేసి ఉడకబెట్టుకొని మళ్ళీ నీళ్ళన్నీ వంపేసి బాగా పిండేసేసుకోవాలి. వాటర్ ఉండొద్దు, వాటర్ లేకుండా బాగా పిండేసి మిల్ మేకర్ మొత్తం ఇందులో వేసేసాను.
ఓన్లీ మిల్ మేకర్తో ఇలా చేసుకోవచ్చు. పిల్లలు ఇంకా ఇష్టంగా తినాలనుకుంటే ఇంకా పొటాటో కూడా ఇష్టమైతే పొటాటో కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ మిల్ మేకర్తో వేసాను. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో టమాటా మిక్సీ పట్టాం కదా, కొంచెం వాటర్ వేసుకొని అలాగే కొంచెం వాటర్ వేసుకున్నాను. మనం ఇంకా మూత పెట్టేస్తాం, మొత్తము ఉడికిపోతుంది కదా. కొంచెం వాటర్ వేస్తే ఇంకా అడుగంటకుండా ఉంటుంది. మనకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం వాటర్ తక్కువ వేసుకొని, ఇప్పుడు నేను వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుంది, మరి పల్చగా ఉండదు, అలాగే బాగా చిక్కగా కూడా ఉండదు. మంచిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. కస్తూరి మేతి కూడా వేస్తే చాలా బాగుంటుంది. అందుకే కొంచెం కస్తూరి మేతి కొంచెం ఇలా మెదిపేసి వేసేసాను. చాలా ఫ్లేవర్గా ఉంటుందండి. కస్తూరి మేతి ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, లేకపోతే ఇంకా స్కిప్ చేయండి. కంపల్సరీ ఉంటే వేసుకొని చాలా బాగుంటుంది. మెంతం కూర కూడా వేసుకోవచ్చు మనం ఆనియన్స్ వేసినప్పుడు పోపులో. ఇలా మొత్తం ఒకసారి కొత్తిమీర వేసేసుకొని కలిపేసి ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది. ఒక 2 విజిల్స్ వస్తే చాలండి. ఆల్రెడీ మిల్క్ మేకర్ బాయిల్డ్ అయింది, మసాలా కూడా బాయిల్డ్ అయింది కాబట్టి 1 విజిల్ వచ్చినా సరిపోతుంది. మంచిగా ఉడికిపోతుంది చూడండి. మంచిగా ఆయిల్ పైకి వచ్చేసి, నేను ఆయిల్ తక్కువ వేసాను కదా, అందుకే ఆయిల్ ఎక్కువ ఏమి ఇట్లా కనిపించట్లేదు. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.